అందరికీ నమస్తే, నేను మీ Keerthi. Welcome to Keerthi kitchen. ఈరోజు నేను ఎండతో పని లేకుండా tamota nilva pachadi ఎలా చేయాలో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా నేను ఒక త్రీ కేజీస్ టమోటాలు అయితే తీసుకున్నాను. వీటిల్ని మంచిగా కడుక్కొని ఇప్పుడు దీన్ని బాగా తుడుచుకోవాలండి, చెమ్మ లేకుండా. ఇదిగోండి, ప్రతి టమోటాని మంచిగా తుడుచుకోవాలి. ఇప్పుడు వీటిల్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మరీ చిన్న ముక్కలు అయితే అవసరం లేదు. ఇదిగోండి, ఇలా మీడియం సైజ్ ముక్కలు అయితే సరిపోతాయి. ఇలా అన్నీ కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం నేను మూడు మూడు కేజీల టమోటాలు తీసుకున్నాను కాబట్టి ఒక నూట యాభై గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ టమోటా ముక్కల్లోనే ఈ చింతపండును కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకొని కొంచెం సేపు మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, బాగా మగ్గాలండి. ఇది అడుగంటకుండా మనం కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. చాలా సేపు మనం దీన్ని ఉడకబెట్టుకుంటూనే ఉండాలి. ఆ చింతపండు ఈ టమోటా బాగా స్మాష్ అయిపోవాలి. చూడండి, కొంచెం దగ్గరకు వచ్చేసింది. ఈ స్ట్రక్చర్ వచ్చినప్పుడు మనం దించేసుకుంటే సరిపోతుంది ఈ స్ట్రక్చర్లో. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు మనం చల్లార్చించుకోవాలి, ఎందుకంటే మిక్సీ పట్టుకోవాలి కాబట్టి. ఇప్పుడు దీంట్లోనే మనం దోరగా వేయించుకున్న మెంతుల్ని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు పొడి వేసుకోవాలి. అదేవిధంగా ఆవాలను కూడా దోరగా వేయించుకున్నాను, ఇవి కూడా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పడుతుంది. ఇప్పుడు నేను మిరప్పొడిని కొంచెం ఒక టూ కప్స్ వరకు అయితే తీసుకున్నాను. మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. సాల్ట్ అయితే ఒక కప్పే వేసుకున్నాను, తర్వాత చూసి వేసుకోవచ్చు. పసుపు కూడా ఒక టేబుల్ స్పూన్ వరకే వేసుకున్నాను. సాల్ట్ కారం అనేది మనం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకోవాలి, అవి బాగా మిక్స్ అయ్యేంత వరకు. కారం అనేది మన ఇంట్లో వాడే కారం ఎలా ఉంటుందో, కొన్ని కారం ఎక్కువ ఉంటుంది కదా, అందుకని అలా మనం చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో అయితే మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను తిరుగుమాత పెట్టుకుంటున్నాను. దీనికి మనకు ఒక కేజీ వరకు ఆయిల్ పడుతుందండి. మూడు కేజీల టమోటాలకి కేజీ ఆయిల్. ఇప్పుడు ఆవాలు జీలకర్ర కూడా వేసేసాను. దీంట్లోని కొన్ని మెంతులు, కొన్ని మినపగుండ్లు, కొన్ని పచ్చెనపప్పు, కొంచెం ఇంగువ. నేను గడ్డ ఇంగువే తీసుకుంటున్నానండి. గడ్డ ఇంగువ మంచి స్మెల్, బాగా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనే నేను మిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇవి ఇలా వేగిన తర్వాత ఇంకొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. మంచి స్మెల్తో పాటు ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ మొత్తం దీంట్లో వేసేసుకుంటున్నాను పచ్చడినంతా. ఇప్పుడు నుంచి మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పడుతుందండి. బాగా అలా కలుపుతూనే ఉండాలి, అడుగంటకుండా. మనకు బాగా పచ్చడిలోని ఆయిల్ అంతా బాగా పైకి తేలేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేదా అడుగంటేస్తుంది. జాగ్రత్తగా చేసుకోవాలి. కొంచెం టైమే పడుతుందండి ఇది, ఎందుకంటే మనం ఎండబెట్టట్లేదు కాబట్టి. అంతే అండి. చూడండి, ఆయిల్ అయితే బాగా పైకి తేలింది. ఈ స్ట్రక్చర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే tamota nilva pachadi రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి.